హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే నేను మా ఇంటి పక్కన ఉన్న పరిసరాలు మొత్తం మీకు చూపించాలని ఈ వీడియో తీశాను. సో మా ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు సో ఇలా మా ఇంటి ముందర మెయిన్ రోడ్లోనే ఒక స్కూల్ ఉంది. సో సర్కారీ స్కూల్ అంటారు. సో ఈ స్కూల్ దగ్గర స్కూల్ పిల్లలు చూడండి, వేరే వేరే స్కూల్ పిల్లలు అండి వీళ్ళు. సో ఇక్కడికి వచ్చి గ్రౌండ్ పెద్దగా ఉంది, ఇక్కడ ఫుట్బాల్ కోచింగ్ అదే ట్రైనింగ్ తీసుకుంటున్నారు. సో వీళ్ళ నేషనల్ గేమ్ ఫుట్బాల్ ఆడతారు. సో ఇక్కడ చూడండి, మా ఇంటి వెనకాలనే పెద్ద హాస్పిటల్ కూడా ఉంది. ఇది మొత్తం 3 ఫ్లోర్లు ఉంది. లాస్ట్ టైం నేను ఒకసారి వెళ్ళాను. సో బ్లడ్ టెస్ట్ కోసం అని వెళ్ళాను ఒకసారి జ్వరం వచ్చినప్పుడు. నా 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఇందులోకి ఒకసారి వెళ్ళాను. ఇంకో హాస్పిటల్ ఉంది యూక్యూ అని, దాంట్లోకి మాత్రం ఒక 4-5 సార్లు విజిట్ చేశాను. రీసెంట్గా నా కొడుకు కూడా జ్వరం వచ్చినప్పుడు కూడా అక్కడ యూక్యూ అనే హాస్పిటల్కి వెళ్ళాను. సో ఇక్కడ చూడండి, అది ఎమర్జెన్సీ విండో, ఎమర్జెన్సీ గేట్ అండి. అంబులెన్స్ వచ్చినప్పుడు ఎమర్జెన్సీగా దాంట్లోంచి పంపిస్తారు. సో అక్కడ ఎంట్రన్స్ గేట్ ఉంది నేను వచ్చిన స్టార్టింగ్లో. సో ఇట్లా ముందరికి వెళ్ళినప్పుడు చూడండి, ఇక్కడ హాస్పిటల్ మొత్తం ఆహ్లాదకరంగా చాలా గ్రీనరీగా చాలా ఉంది. ఇదో ఈ హాస్పిటల్ పేరు ఇదేనండి, సికమోరో మెడికల్ సెంటర్ అంటారు. సో కొంతమంది ఇక్కడ వీళ్ళు ఆఫ్రికన్స్ మాత్రం వీళ్ళు ఈ హాస్పిటల్ని డాక్టర్ ఏరియా హాస్పిటల్ అంటారు. సో ఇది అవుట్ అండి, అది ఇన్ను. నేను ఇప్పుడు వచ్చిన దారి అది. అక్కడ పోతే స్ట్రైట్కి వెళ్తే మా ఇల్లు వస్తుంది. సో అక్కడ నుంచి ఇన్ అయితే వెహికల్, ఇక్కడ నుంచి అవుట్ అవుతాయి వెహికల్స్. సో ఇక్కడ హాస్పిటల్ ముందరగా ఉన్న ఇల్లులు అండి ఇవి. సో ఇట్లా ఉంటాయి ఆఫ్రికాలో ఇల్లులు. ఇల్లు చాలా వరకు పెద్ద పెద్దగానే ఉంటాయి. సో ఎందుకంటే వీళ్ళు పిల్లల్ని చాలా మందిని అంటారు, చాలా చాలా పెద్ద ఇల్లులు కావాల్సిన అవసరం వస్తుంది. సో అది వాష్ బే అండి, కార్లు కడిగేది. సో ఆ గ్రీన్ మ్యాట్ ఉండే, బ్లూ మ్యాట్ ఉండేది. సో <clears throat> ఇట్లే ముందరికి వెళ్తే నేను ఒక ఫార్మసీ కోసం వెళ్ళానండి. ఎందుకంటే నాకు కొద్దిగా జలుబు చేసి దగ్గు జ్వరం వచ్చింది. సో ఫార్మసీ దగ్గర పోయి ట్యాబ్లెట్లు తీసుకోవడానికి వెళ్తున్నాను. సో హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా అనొచ్చు, కానీ హాస్పిటల్లోకి వెళ్తే నాకు అక్కడ అంత డబ్బులు లేదండి. అందుకనేసి ఫార్మసీకి వెళ్ళి ఫార్మసీ దగ్గర ట్రై చేద్దామనేసి చూశాను. అప్పటికి తగ్గకపోతే హాస్పిటల్కి వెళ్దామని అనుకున్నాను. సో ఇదే అండి video. Thank you much, thank you for watching. Bye.